ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే మన తెలంగాణ స్పెషల్ మక్క గుడాలు విత్ తలకాయ కూర. ఊర్లలో ఏ ఫంక్షన్ అయినా కానీ మనం చేసుకునేటువంటి మర్చిపోకుండా చేసుకునే రెసిపీ ఏంటన్నా ఉన్నాయంటే గుడాలు. గుడాలు లేకుండా ఏ ఫంక్షన్ కూడా ఉండదు కదా. ఈ యొక్క మక్క గుడాలు ఎలా చేసుకుంటాము అనేటువంటిది ఈరోజు వీడియోలో చూపిస్తాను. మక్క గుడాల కోసం సపరేట్గా మక్కలు అయితే ఉంటాయి. ఈ యొక్క మనకు బయట దొరికే నార్మల్ మక్కలు కాదు. మక్క గుడాల కోసం ఉండేటువంటి మక్కలు ఏంటంటే వాటి యొక్క ముక్కులు అనేటువంటివి ఉండవన్నమాట. అంటే ముందర షార్ప్గా ఉంటాయి చూడండి, అలాంటివి అయితే ఉండవన్నమాట. అలాంటివి లేకుండా ఉంటాయి ఈ యొక్క మక్క గుడాలు. మక్కలు వాటిని మనము ఒక నాలుగైదు గంటల ముందు నానబెట్టేసుకొని ఒకసారి కడిగేసుకొని నానబెట్టేసుకొని కుక్కర్లో వేసి మనం వాటర్ ఏంటంటే అవి మునిగిన తర్వాత ఒక వన్ ఇంచ్ ఆ టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటువంటి వేసి వాటరు సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒక మూడు నాలుగు విజిల్స్ పెట్టేసుకుంటే ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి చికెన్ కర్రీ ఉంటే chicken curry gravy, mutton gravy ఉంటే మటన్ గ్రేవీ, లేదంటే తలకాయ కూర గ్రేవీ ఏదైనా ఆ గ్రేవీ వేసేసుకొని దాంట్లో కలిపేసుకొని మంచిగా ఇలా గిన్నెలో పెట్టేసుకొని పక్కన కొంచెం పీసెస్ పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. హెల్త్కి కూడా చాలా మంచి, ఎందుకంటే హై ప్రోటీన్ తర్వాత హై ఫైబర్ ఫుడ్ కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే అంటారు కదా పెద్దవాళ్ళు చేసినటువంటి పద్ధతులు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి ఫుడ్ కావచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు మక్కగూడాలు? మక్కగూడలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేసి మీకు మక్కగూడలు దేని కాంబినేషన్తో ఇష్టమో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ఇంట్లో ఎప్పుడైనా చేసుకున్నారా మక్కగూడలు? చేసుకోకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటాయి. మన తెలంగాణ వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఎప్పుడైనా తెలియకపోతే తినకపోతే ఒక్కసారి ట్రై చేయండి. మీరు తింటే దేని కాంబినేషన్తో తిన్నారు, మీ ఊర్లో ఎలా చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.